మహిళలకి ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వాళ్ళే కంపెనీలు పెట్టడానికి సహకరిస్తున్నారు. ముద్రా ద్వారా కూడా ఇప్పుడు ఇంతకుముందు ఐదు లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై లక్షలు పెంచారమ్మ. సెంట్రల్ గవర్నమెంట్ అండ్ ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు, డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉన్నారో వారందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా సంవత్సరానికి ఐదు లక్షలు మెడికల్ కవరేజ్ ఇస్తున్నారమ్మ. అంటే డెబ్బై ఏళ్ళు పైబడితే అసలు ఎవరు కూడా ఇన్సూరెన్స్ లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మ. మోదీ గారు అందరి కోసం కష్టపడతారమ్మా.
అమ్మా
ఇరవై ఒక్క గంటలు కష్టపడతారు ఆయన మన కోసం.
బియ్యం ఇచ్చాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందమ్మా బియ్యం.
కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్లో భోజనం దగ్గర నుంచి, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి, స్కూల్లో క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్ని మోదీ గారే. ఓన్లీ ఇక్కడ స్టిక్కర్లు పెట్టుకుంటున్నారమ్మా.
అది జగన్మోహన్ రెడ్డి బొమ్మలేదు.
నమ్మకండి అమ్మా, మోసపోతారు. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you so much అమ్మా, thanks అమ్మా.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
అమ్మ కలవ పువ్వు గుర్తు, సైకిల్ గుర్తు. మంచి చేయవలసిన బాధ్యత మీకు ఉంది కాబట్టి అందరితోటి కలిసి పనిచేయాలని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకే నేను అందరితోటి కలిసి పనిచేశాను. ఎవరు ఎలాంటి సమస్యలు చెప్పినా స్పందించాను. నాకు వీలున్నంత, నేను చేయగలిగినంత డెఫినెట్గా చేశాను ఆ టైంలో. కానీ అప్పుడు ఒక రీజనల్ పార్టీ నుంచి నేను రిప్రజెంట్ చేశాను. నాకు కూడా అప్పుడు కొత్త, ఎంత అధికారిగా నాకు అనుభవం ఉన్నా కూడా రాజకీయంగా చేయడం, పర్టికులర్లీ లోక్సభ లాంటి ప్లేస్లో, అంటే హేమాహేమి ప్లేస్లో ఎలాగ సమస్యలన్నింటినీ రిప్రజెంట్ చేయాలి అన్నది తెలుసుకోవడానికి కూడా చాలా సమయం పడుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మనం చాలామంది ఎంపీలకి ఇప్పటికీ ఒక క్వశ్చన్ ఎలాగ అడగాలి, లేకపోతే ఒక సమస్యను ఎలాగ లేవనెత్తాలి అన్నది కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ ఎవరో కాదు, మనకి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలుగా ఉన్న ఎంపీ గారు ఇప్పటివరకు పార్లమెంట్లో ఎన్నిసార్లు మాట్లాడారో మీరు చూశారు. చూశారు కదా, ఎప్పుడన్నా కనిపించారా? మన కాన్స్టిట్యున్సీ మాచిపేటకి ఎప్పుడన్నా వచ్చారా? నేను ఎన్నోసార్లు వచ్చాను. నేను ట్రై ఎంపీ అయితే ఎవరికి రాలేదు అసలు ఇక్కడ. నేను ఒక ట్రైబల్ కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేసి, అలాగే ఇరవై ఐదు మంది ఎంపీలో అసలు ఏ పార్టీ సపోర్ట్ కూడా లేకుండా పార్లమెంట్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగా, highest attendance ninety seven percentage attendance సాధించా. అలాగే డిబేట్స్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డిబేట్స్లో పాల్గొన్నాను. ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమైన స్థానం ఫస్ట్ ప్లేస్లో నిలిచాను. ఇప్పుడు ఇంతకు ముందైతే నాకు పార్టీ సపోర్ట్ లేదు, కానీ ఇప్పుడు చూస్తే ఒక పర్వతం లాంటి బీజేపీ ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల బట్టి అధికారంలో ఉన్న బీజేపీ, అదే నరేంద్ర మోదీ గారు మన భారతదేశాన్ని ప్రపంచ పటంలో విశ్వ గురువులా పెట్టారు. అంటే ఈరోజు నరేంద్ర మోదీ గారు వరల్డ్ పాపులర్ లీడర్. అలాగే కాకుండా ప్రతి భారతీయుడు గర్వంగా మా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అని చెప్పుకునే పరిస్థితిలో మనం అధిక నెంబర్, అధిక క్వశ్చన్స్ అడగడంలో కానీ, అధికమైన మన సమస్యల్ని పార్లమెంట్ దృష్టికి తీసుకురావడంలో కానీ, అధికంగా పార్లమెంట్ అటెండ్ అవడంలో కానీ నైంటీ సెవెన్ పర్సెంటేజ్ తొంభై ఏడు పర్సెంటేజ్ అటెండెన్స్ తోటి ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఎంపీల్లో ఒక ప్రథమ స్థానంలో నిలబడ్డాను. బహుశా అదే నాకు ఈ రోజు నరేంద్ర మోదీ గారి ఆశీస్సులు దొరకడానికి కారణం ఏంటంటే, నేను ఎంత చిత్తశుద్ధిగా పనిచేశానో ఆ చిత్తశుద్ధిని చూసే ఈరోజు అరకు పార్లమెంట్ ని బీజేపీ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ నేను గెలిస్తే గిరిజనులకు మంచి జరుగుతుందని చెప్పి నరేంద్ర మోదీ గారు నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. బీజేపీలో పదవులన్నా ఎప్పుడు కూడా బాధ్యతగానే అలంకారం కాదు. ఎందుకంటే బీజేపీ పెద్దలను చూస్తే అర్థమవుతుంది. నిన్న మంత్రి గారు వచ్చారు, ఆయన మూడు గంటలకి లేచి హైదరాబాద్ లో బయలుదేరి ఇక్కడ ఏడు గంటలకి దిగి మళ్ళీ మన మీటింగ్ అటెండ్ అయ్యి మళ్ళీ రాత్రి పదకొండు గంటల ఫ్లైట్ తీసుకుని ఒంటి గంటకు వెళ్ళడం జరిగింది ఢిల్లీ. అంటే రెండు గంటలు కూడా నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడే నాయకులు బీజేపీలో ఉన్నారని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ప్రజల కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడడానికి సిద్ధమైన నరేంద్ర మోదీ గారి ఆదర్శంలో నరేంద్ర మోదీ గారికి సొంత ప్రయోజనాలు ఏమీ ఉండవు, ఆయనకున్నది ఓన్లీ దేశం. ఈ రోజు మన దేశాన్ని, భారతదేశాన్ని విశ్వ గురువుల అంటే ప్రపంచ వ్యాప్తంగా ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా బయట బయట చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలా గర్వంగా మేము భారతదేశానికి చెందిన వాళ్ళు అని చెప్పుకోగలుగుతున్నారంటే అది మన నరేంద్ర మోదీ గారి ఘనత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఒక చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక మంచి అద్భుతమైన రాజధాని కట్టాలనుకున్నారో మూడు ముక్కల ఆట చేసి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. అంటే తలకాయ లేని మొండల్లాగా వచ్చింది ఇప్పుడు రాష్ట్రం. ఏది మన రాష్ట్ర రాజధాని అని అడిగితే సమాధానం చెప్పడానికి పిల్లలకు కూడా ఏం రాయాలో తెలియని పరిస్థితి ఈరోజు, అంత అధ్వానమైన పరిస్థితిలో. రెండోది, రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారు. చాలా మంది అనుకుంటారు అప్పులు కుప్పగా ఆయన రాష్ట్రాన్ని మారిస్తే మాకేం పోయిందని. కానీ ఈరోజు రాష్ట్రం చేసే ప్రతి అప్పు కూడా మనమే తీర్చాలి. అంటే మన దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసిన దాన్ని రాష్ట్రం అప్పు తీరుస్తుంది.